జై శ్రీకృష్ణ. తెలుగు సామెతలు. ఆరోగ్యమే మహాభాగ్యము. సంతోషం సగం బలం. పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది. గోరంత దీపం కొండంత వెలుగు. కోటి విద్యలు కూటి కొరకే. పోరు నష్టం పొందు లాభం. నిదానమే ప్రధానం. దూరపు కొండలు నునుపు. అదిగో పులి అంటే ఇదిగో తోక అన్నట్టు. అనగా అనగా రాగం, తినగ తినగ రోగం. అమ్మబోతే అడవి, కొనబోతే కొరివి. అందితే సిగ, అందకపోతే కాళ్ళు. మొగుడు ముట్టితే ఏడవలేదు గాని
తోడికోడలు నవ్విందని ఏడ్చిందట. గుడ్డు వచ్చి పిల్లని వెక్కిరించినట్టు. ఇంటి దొంగను ఈశ్వరుడు కూడా పట్టలేడు.
గుమ్మడికాయ దొంగ ఎవరంటే భుజాలు తడుముకున్నట్టు. అత్త మీద కోపం దుత్త మీద చూపినట్టు. అడిగేవాడికి చెప్పేవాడు లోకువ. దున్నపోతు మీద వాన కురిసినట్టు. ఆలు లేదు చూలు లేదు గాని కొడుకు పేరు సోమలింగం. ఇంట గెలిచి రచ్చ గెలువు. ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు. పొరుగింటి పుల్లకూర రుచి. కడివెడు గుమ్మడికాయైనా కత్తిపీటకి లోకువే. అరచేతిలో వైకుంఠం చూపినట్టు. అడుసు తొక్కనేల, కాలు కడగనేల. అందర్నీ మెప్పించడం అలువికగాని పని.
కరవమంటే కప్పకి కోపం, విడవమంటే పాముకి కోపం.
ఒక్క అబద్ధం కప్పడానికి 100 అబద్ధాలు కావాలి. ఏ ఎండకా గొడుగు పట్టాలి. ఎంత చెట్టుకో అంతే గాలి. ఎవరు తవ్వుకున్న గోతిలో వారే పడతారు. ఎవడి వెర్రి వాడికి ఆనందం. ఏకు అయ్యి వచ్చి మేకు అయ్యి బిగిసినది. గోరుచుట్టు మీద రోకలిపోటు. కుక్క కాటికి చెప్పు దెబ్బ.
పళ్ళు చెట్టుకే రాళ్ళు దెబ్బలు. చెట్టుకాయ చెట్టుకి బరువా? పెద్దల మాట పెరుగన్నపు మూట. దేవుడు వరమిచ్చినా పూజారి వరమియ్యడు. బ్రతికుంటే బలుసాకు తినవచ్చు. ఉట్టికి ఎగరలేనమ్మ స్వర్గానికి ఎగురునా? అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు. మెరిసేదంతా బంగారం కాదు. గోరుచుట్టు మీద రోకలిపోటు. పిచికపై బ్రహ్మాస్త్రం. అత్తమీద కోపం దుత్తమీద చూపినట్టు. కూసే గాడిద వచ్చి మేసే గాడిదని చెడగొట్టినట్టు. అన్నం ఉడికిందని చెప్పడానికి ఒక మెతుకు పట్టుకుంటే చాలు. చూసి రమ్మంటే కాల్చి వచ్చాడట. అడగందే అమ్మైనా పెట్టదు. అప్పు చేసి పప్పు కూడు. శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు. పోరు నష్టం పొందు లాభము. గోడకు చెవులుండును. ఆకాశానికి హద్దే లేదు. ఆరే దీపానికి వెలుగెక్కువ. అబద్ధము ఆడినా అతికినట్టు ఉండాలి. బెల్లం కొట్టిన రాయిలా. బూడిదలో పోసిన పన్నీరు. చాపకింద నీరులా. దెయ్యాలు వేదాలు పలికినట్టు. కాకి ముక్కుకు దొండపండు. పిచ్చోడి చేతిలో రాయిలా. పిండికొద్దీ రొట్టి. రామేశ్వరం వెళ్ళినా శనేశ్వరం వదలనట్టు. రొట్టె విరిగి నేతిలో పడ్డట్టు. పెళ్ళికి వెళుతూ పిల్లిని చంకన పెట్టుకుని వెళ్ళినట్టు. నిజం నిప్పులాంటిది. కొరివితో తల గోక్కున్నట్టు. తా చెడ్డకోతు వనవెల్ల చేరిచిందట. తాను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు. రామాయణం అంతా విని రాముడికి సీత ఏమయింది అని అడిగినట్టు.
పనిలేని మంగలి పిల్లి తల గొరిగినట్టు. పచ్చ కామెర్లు వచ్చిన వాడికి లోకమంతా పచ్చగా కనపడినట్టు. మొరిగే కుక్క కరవదు. ఆవు చేలో మేస్తే దూడ గట్టులో మేస్తుందా? ఉల్లి చేసే మేలు తల్లి కూడా చెయ్యదు.
గోటితో పోయేదాన్ని గొడ్డలి దాకా తెచ్చుకోవడం. నిదానమే ప్రధానం.
ఇలాంటి మంచి మంచి విషయాలు మీకు ఎన్నో కావాలంటే మా ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేద్దాం మర్చిపోకండి. శ్రీరామరక్ష.